Hi friends, welcome to my channel. నమస్తే. Karthik masamలోనూ మనం నాన్ వెజ్ తినం కదా ఫ్రెండ్స్, అందుకని నేను ఒకసారి ఇలా ట్రై చేసి చేశానండి. జీరా రైస్ సింపుల్గాన ఇంట్లో ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టమైనట్టు మనం పెట్టాలి కదా, అందుకు ఇలా ట్రై చేశాను ఫ్రెండ్స్. అదిగోండి, jeera and carrot rice and vada and papad and aloo fry and dal tadka, ఈ మూడు ట్రై చేశానండి. ముంబైలో బాగా ఫేమస్ అండి జీరా రైస్ అండ్ దాల్ తడకా. ఇప్పుడు మనం బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నామండి. అందులో కొంచెం జీడిపప్పు నేను కొద్దిగా వేసానండి, పచ్చిమిర్చి మూడు, ఇవి కొద్దిగా ఇలా గోల్డెన్ బ్రౌన్లో ఇలా వేపుకోవాలండి. ఇప్పుడు జీరా కొద్దిగా వేసుకున్నాను, మన ఇష్టం కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా లైట్గా వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరండి. ఎక్కువ జీరా వేస్తే కొద్దిగా అది అగర్లాగా అనిపిస్తుంది. అందుకు అన్నం చూడండి, ఇప్పుడు నేను బాయిల్ చేసేసి వేడివేడిగా తీసి వేసుకుంటున్నాను. అలా కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి, వేడి మీద కదండి. నేను వేడి మీద ఇలా తీసాను, అప్పుడే ఇలా కుక్ చేశానండి. ఇప్పుడేమో అలాగ ఒక 3-4 గరిటెలు మనకు ఎంత సరిపోతుందో దానికి ఆ పోపుకు తగ్గట్టుగా మనం రైస్ వేసుకోవాలి. నేను ఇప్పుడు రైస్ వేసుకొని ఇలా కలిపి పెట్టుకుంటున్నాను. కలిపి పెట్టుకున్న జీరాని మనం కొంచెం, ఎందుకంటే రైస్ వేడివేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇది మెత్తగా అవుతుంది, అందుకని నేను కొంచెం లైట్గా వేసుకొని కుక్ చేసుకొని ఈ విధంగా కొంచెం కలుపుకుంటున్నాను. లైట్ లైట్గా, మెత్తగా లేకుండా. ఇప్పుడు సాల్ట్ కూడా తగిన సాల్ట్ కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర కొంచెం లైట్గా వేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే క్యారెట్ కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలకు కూడా బాగా ఇష్టపడి తింటారనే ఉద్దేశంతో నేను ఇలాగా వేస్తున్నాను. కొంచెం చాలా బాగుంది, చాలా టేస్టీగా అనిపించింది. జీరా రైస్ అండ్ దాల్ తడకా అనేది చాలా ఫేమస్ కదా ఇక్కడ ముంబైలో అయితే మంచి ఫేమస్ అండి. ఇప్పుడు హోటల్లోని డాబాలోని ఇలా చేసి పెడుతుంటారు. ఇప్పుడు మనం లెగని స్పూన్ తీసుకుని కొంచెం కలిపి పెడుతున్నాను, ఎందుకంటే రైస్ మెత్తగా అయిపోతుందనే ఉద్దేశం మీద. వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారితే అది విడుతుంది. ఇప్పుడు చాలా బాగుంది చూడడానికి, చాలా టేస్టీగా చాలా చాలా బాగుంది. ఆలూ ఫ్రై కూడా నేను కుక్ చేసేసాను ఆల్రెడీ. కుక్ చేసింది కొంచెం హీట్ చేస్తున్నాను మీకు చూపించడానికి మాత్రమే. ఇలా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకున్నాను. ఇలాగైతేనే మా ఇంట్లో వాళ్ళకి ఇష్టమని నేను ఇలా చేసి పెడుతున్నాను. చాలామంది పెద్దగా కట్ చేసుకుంటారు పీసెస్ని. అలాగే ఫ్రెండ్స్ దాల్ తడకా ఇదిగోండి రెడీ అయిపోయింది. చూస్తే హెమీగా ఉంది, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. Karthik masamలో ఎక్కువ మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా దాల్ తడకాని. ఇప్పుడు మనమేమో ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం ఫ్రెండ్స్. ఇగోండి, ఇప్పుడు నేను రైస్ జీరా క్యారెట్ రైస్ని ఈ విధంగా నేను గార్నిష్ చేసుకుందాం అని పెట్టుకున్నాను. వడ అండ్ పాపడ్ అండ్ దాల్ తడకా ఇందులో కప్పులో వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ సర్వింగ్ ప్లేస్లో పెట్టుకున్నాను. ఇవ్వండి ఆలూ ఫ్రై కూడా అన్న చూస్తే ఎంత టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా, కంపల్సరీగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చిన్న ఈ రోజుకి లంచ్ రెసిపీ ఇలా నేను రెడీ చేసుకున్నాను Karthik masamలో. చూడండి, చాలా చూడడానికి మంచి టెంప్టింగ్ కనిపిస్తుంది కదా, మనకు తినాలనిపిస్తుంది. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for ఇలాగ మంచి రెసిపీస్తో కూడా వస్తాను మీకు. మీ సపోర్టు ఉండడం వల్ల నేను ఈ ఛానల్ ఇంతవరకు బాగా నేను రన్ చేసుకుని వచ్చాను. చాలామంది కూడా అంటున్నారు ఇంకా మంచి ఐటమ్స్ పెట్టండి అని. నాకు వీలైన టైంలో నేను చేసి పెడుతూ ఉంటానండి. Thank you for friends watching.